చూస్తున్నారు కదా, ఈరోజు మందమర్రిలో క్రేజీ డ్యా క్రేజీ స్టార్స్ డ్యాన్స్ అకాడమీ రాష్ట్ర స్థాయి సాంస్కృతిక పోటీలు మన మందమర్రి మార్కెట్లో సింగరేణి కాలరీస్ హై స్కూల్ గ్రౌండ్లో జరుగుతున్నవి. ఏర్పాట్లు చేస్తున్నారు, చూడండి ఒకసారి. ఓకే, చూస్తున్నారు కదా, ఈరోజు మన మందమర్రి మార్కెట్లో సింగరేణి హై స్కూల్ గ్రౌండ్లో డ్యాన్స్ పోటీలు మరికొద్ది గంటల్లో ప్రారంభం కానున్నాయి. మన మందమర్రి పట్టణ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఈ కాసిపేట స్వామి చెప్తుండు. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. అంటే ఈ మందమర్రి సినిమా ఛానల్లో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. చూడండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి ఏర్పాట్లు చేస్తున్నారు. మరికొద్ది గంటల్లో ఈ కార్యక్రమం ప్రారంభం. ఏం సంగతి అన్నయ్య? అన్నయ్య వచ్చిండు.